నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీసీడీలు వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు రా మిస్టర్ డిపెండబుల్ ఆడేవాడు ఓ నీ క్రికెట్ లో విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు బిఎస్కో ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్సింహారెడ్డిలో డీటెయిల్స్ వద్దు బిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీ షెడ్యూల్ బాగా బట్టి బట్ట అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుగుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన వదిలేద్దాం ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా గే ఫాస్ట్ వాళ్ళ వాల నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం గల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా మికి మికిరేరే మనం అనుకోనదైపోయింది అది రమరుకొందంటే తిరిగి పోయినా ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు అలాగే జరిగింది ఏపీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకో ఇందులో నాది ఏముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్ప గేలిగినప్పుడు తొందరగా వందలు అయింది మేము బయలుదేరుతాం సాగు మిక్సడ్ టచ్లో ఉంటాం శోభ కేసులు వచ్చిన మొత్తం ఎందుకన్నా మంచిది ఫోన్ అవుట్ గోయింగ్ చేయిద్దాం మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపడకండి గురుజీ ఇక నాలుగు లోనే ఏడు ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దాను పదండి

ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ బోగిలో ఈ భోగిలో ఈశైన్యం ఎటువైపోయి మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ తమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ హ్ ఎవడది మీ నంబర్ ఎంత నోటీసివా 패సెంజర్ని మేము పాసెంజర్లేమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్స్ యు నెంబర్ నంబర్ సీట్ నంబర్ నా నీ గంటై బనే అరే సీట్ నా కూర్చో రా కూచ రా కూచరా ఐ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ CEO సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గాడుతున్నాను మీ బెర్త్ నంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి ఈసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా ఉన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే

బైజిబై నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రమ్ వాషింగ్ బొక్కరో షార్ట్ గా బొక్క అరే వెంక అక్కడ భలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రసగా అనవసరంగా కోక్ కొనిపెట్టలేదు నాకు ఆ కోక్ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పి కరెక్ట్ లో విషం ఉంది

వస్తుందా రాదా జేసీగా చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికు అలాగే తెలియండి ఏం చెప్తాను మీ రెండు నెంబర్ ఎంత రండి రెంట్ రండి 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 ఓకే గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ నంబర్ ఏమన్నారు రండి ఏమ్మా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు రిసీట్ లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు ఈడేదోనావిడ తెలియదేంటి మారే సార్ గోదావరి ఈ రోజే ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారు ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా ఏం చేస్తున్నారని ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే మోహన్ అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు రండి జరగమ్మా జరిగా కూర్చోండి అయ్యేం పర్వాలేదు అంతా మన మంచిగా మీ ఫ్రెండ్ చాలా చాల గంగనపడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు గంగనపడ్డండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై ఏ గైకి అనేది గోప చైన్ లాగింది నిన్ను నమ్మి షట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో కోసం అన్నట్టు ఫీల్ అవుతారేంటండి ఆ పెద్ద బయట ఉన్నబడే కాబట్టి చైన్ లాగాల్సి వచ్చింది సార్ సార్ మా నాను కోసం చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లైన ఫైన్ కట్టాల్సింది

సాంగ్ కలిపా మధ్య మధ్యలో వచ్చి తాగుతా మొత్తం మొత్తం అయిపోతాయి ప్లీజ్ అరే నువ్వు తాగుంది పడుకుంటుంది

పైగా నన్ను చూసి అదే పనిగా అవుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా అంతా రా మీరు తలో చేస్తే నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతావు అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తారు ఖాళీగా ఉందా ఒకటి నేను ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి 29 రాహుల్ రాహు కాదు రాహుల్ నేను 25 నెక్స్ట్ స్టేషనై జాయిన్ అవుతున్నా రా బాబే చూసారా పేలు కూడా కలిసి ఇప్పుడు ఎలా రా నే ను ఏం ట్యాక్స్ పడకరా నేను రా నేను చూసుకున్నాగా స్టేషన్ అంతా ఖాళీగా గుండి ఎక్కడ చూ బాబు అక్కడ ఎక్కడ ఉన్నాడ రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ అంటం రా ఏడ్జెడ ఎవ వీడేం చేస్తాడు రా ఎర్ర రాహుల్ గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రా వాడు కదా